ఓ అది
మామని చూస్తే గట్లున్నది. ఆగుల వాసకు భయపడతాడు, ఎలుకను చూసి కూడా కప్పని చూసి కూడా భయపడతాడు. ధనధన్ రా
ఏ అత్తాను ఏం తెచ్చినావు, ఏం పోతావు ఇప్పుడు సట్టి సట్టి అంటావు ఏమన్నా పోయి అంటే
కట్టిలు తాగుతారే కళ్ళు మల్లన్న దేవుడేనా?
అందుకే కదా ఊకుండు కళ్ళ
జారు జారు బండ జంపన్న గుడేనా?
గంప నాగుల కాడికి పోవుడేనే. మల్లన్న దేవుడు గొల్ల బువ్వలు
మల్లన్న దేవుడు ఒగ్గు జగ్గులు మల్లన్న. అయ్యో అటు నీ కింద బీఆర్ వాళ్ళు మాట్లాడితే హిందీ మాట్లాడి మనకేమో తెలుగాయ. రోబోట్ రోబోట్ వచ్చిందట, రోబోటో రాబోటో. ఓ యశోదా పత్తేరోడు బందే.
ఏం చేస్తాం అబ్బా, అన్ని
ఇక మనం ఏం లేదు మంచిగా ఇక మరి ఏం చేస్తాం అంతే.
అన్ని రాని మరి ఏం చేస్తాం, మనకుండే పని మనకు ఉంటుందమ్మా.
ఇక మనకు అది తినిపించేది కూడా వస్తుందట ఆగలేవు.
తినిపించేది అవసరం ఉన్నోనికి తినిపిస్తుంది కానీ లేని వాళ్ళకి ఏం పెడుతుంది. కానీ వాళ్ళకి దొరికితే ఆ దేవుడే ఇస్తాడు మనకి. ఇది మళ్ళీ మళ్ళీ ఏరుడా ఇక ఆఖరా
సరే మంచిగా దాన్ని
ఆఖరే. మరి మళ్ళీ ఏం పెడతారవ్వా? మళ్ళీ ఏం పెడతారు?
మక్క మక్క
మక్క పెడతారా? ఇక మక్కలు పెట్ట రావాలి,
మక్కలు పెట్టేస్తాడు అచ్చ వస్తుంది.
మక్కలు పెట్టాలి, మళ్ళీ అచ్చ కట్టాలి, మందు వేయాలి. దానికి కొద్ది పనేనా? మనకెందుకు ఉండదు అవ్వ పని? పని లాంటి వాళ్ళకి పని ఉండదు, ఇక మనం పని ఏముంటుంది చేసిన కొద్దీ. వచ్చిందా మిషన్? పొలం కోస్తారా?
మిషన్ రాలే ఇంకా,
ఇంకా రాలేదా? మరి ఇవాళ కోస్తారా రేపా?
ఎల్లుండి ఎల్లుండి
మరి మబ్బు వస్తుంది కాదవ్వా, మబ్బు వస్తే మళ్ళీ వాన పడితే బాధ ఉంటుంది.
కోని కొయ్యద్దా? ఆదివారం నాడు కోని కొయ్యాలి.
ఆదివారం నాడు కోడిని కోసి ఎన్నడు సోమవారం నాడు కోస్తారా?
సోమవారం అయితే మంగళవారం.
మంగళవారం సోమవారం కోస్తావా? ఆదివారం కోస్తే మేము తింటామా అనవ్వా?
నువ్వు తినకుంటే మేము తినమా?
ఇక మేము ఏంటన్నా పోనీ, మాకేం పెడతావు మరి?
ఓ నీకు మళ్ళా దేవుడు చూడబట్టివి నువ్వు.
నాకైతే ఇన్ని పూరీలు చేసి ఇంత బటాటా అండి,
మా బాజీ బాజీ చేస్తావా?
బటాటా బాజీ అండవ్వా.
సరే,
ఒక థమ్సప్ది కళ్ళు తాగుంటే థమ్సప్ తాగమా?
కళ్ళుకి ఏం లేదట దేవుడు రాగు తాగేది.
ఏ గట్ల లేదవ్వ, గట్ల ఇవ్వము, గట్ల లేదు మా గరీబులకు. ఇంత దేవుడు మాకు ఇవరకే గిట్లున్నది, ఇంకా మళ్ళీ ఏమన్నా చేస్తే ఎట్లా దేవుడు మాకు నియతి నియతే, మాకు దేవుడు ఉన్నాడు, మాకు నియతే, మాకు థమ్సప్ చాలు.
దేవుడు మీకు మంచిగానే చేస్తాడు, మాకు మా చేస్తాడు, అందరికి మంచిగా చేస్తాడు. ఊళ్ళోనే ఉండే.
అలాంటి దేవుడు గక్కరాక ఎక్కడ పోతావు?
మాకు పూరును బటాటా బాజీ చెయ్యి.
సరే.
ఇక పొలం కోన్నే కోసుకో, నువ్వు కళ్ళే తెచ్చుకో, నువ్వేమన్నా చేసుకో. ఇక
సర్ది బాగా అయింది, పాడాయి. సూదులు వేసుకున్న, గోళీలు వేసుకున్నా తక్కువ అయితే లేదు. సాయంపాటి డాక్టర్ వత్తలేడు, వత్తలేడు ఆయన. ఏం చేసుడు, ఎట్లా చేసుడు? అందరే పత్తేర వాటిది ఉత్తరే పొద్దు పోవట్టే. ఇక నన్ను ఎవ్వరు పిలుస్తలేరు. మళ్ళా ఇక ఈ ఒక్కనాడు ఇంటికాడ ఉంటే ఈ ఊరికి ఇంటికాడనే ఉంటుంది అని అనుకుంటారు ఏమో. లండదాని తీరు అయిపోవట్టే. ఊరేగిమంటావా నిన్ను? ఓ మా కోడలు బాగా పని చేస్తుంది అవ్వ, ఆశపడకుండా మోసం మర్రకుండా చేస్తుంది అని చెప్పమంటావా? మరి ఊళ్ళే చెప్పరాదు మరి.
నేను చేస్తలేను, నేను చేస్తలేను.
చెయ్యరాదా మరి?
దీపావళికి
నేనా దీపావళి నాడు పత్తేర పోయింది నేను.
దీపావళి నాడు ఎవరు వేయరు, ఎవరు పోలే అప్పుడు. నువ్వే మంగళ దగ్గరికి పోయినవారా?
నేనేటి పోయినా మరి? ఏ పోలే. వాళ్ళు దీపావళి వాళ్ళకు ఉన్నది కానీ పిలువ పిలువ పిలవకుంటే నేను క్షమ చేసుకున్నా, తిన్నా, అప్పుడే ఇంకేం చేస్తా.
పిలవలేదా? ఒక్కదానే తిన్నావా? మళ్ళా నన్ను పిలువలే కదా మరి.
ఓ నువ్వు ఎంజాయ్ చేస్తలేవా అక్కడ?
ఇంకా ఏం చేయి పొద్దుకి చేతి.
కాకర పుల్లలు కాల్చుడు, ఊది బత్తీలు ముట్టించుడు, కొబ్బరికాయలు కొట్టుడు, చిచ్చు గుడ్లు కాల్చుడు.
గుడికోలేదా ఇంకా మేము?
గుడికి పోలేదా?
మరి మల్లన్న దేవుని కాడికి, వెంకటేశ్వర్ల కాడికి.
మేము కూడా పోయినాం, మేము కూడా పోయి ముట్టించినాం వచ్చినాం.
అదే
దీపాలు నా కోడలు మనవరాలు ఇద్దరు కోడళ్ళు వచ్చిర్రు, మనవరాలు వచ్చింది. నేను పోయి నూనె పోసి గుడికాడ వచ్చింది.
గుడికి పోయినరా?
మేము బాంబులు ఎగిస్తాను, నువ్వు ఇంకేమో నువ్వేమొస్తావని సపోర్ట్
బాంబులుగా పొద్దుకి రా ఎగిస్తారు కానీ పొద్దునకి ఎగిస్తారా? అలా నువ్వు మాట్లాడతావు, సామాన్లు మాట్లాడతావు.
వద్దని దాకా ముట్టించారు దీపాలు చిత్రాలు చేస్తావు. కానీ
దీపాలు ముట్టించినప్పుడు అవి కాల్చినాం మేము పొద్దురాక.
అదే ఇక మేమేమో గుడికి పోయినాం, మీరేమో ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నావు కదా జోరుదారు.
అంతే అంటావా? మరి ఎప్పుడు చూసినావు నన్ను? నేను చూడలే నిన్ను మరి.
సెల్లులు చూడనా ఇక? సెల్లు లేదా నాకు?
చెల్లులగా చెల్లు ఉన్నదా?
ఉన్నది మరి. నాకు గా సెల్లుది గది ఒకటి చూపెట్టే నాకు.
పోతా నేను ఎటు పోతా? అందుకే నాది నేను ఏరుకొని పోతాను. నేను ఎప్పుడన్నా చేస్తాను,
నీది నువ్వు ఏరుకొని పోతే ఇది మీ అవ్వ చేరుతుందా?
అంటే ఏరుకో.
ఏరుకో, నాకేంది.
నీకేందంటే అయిపోయింది.
కోడలికి కోడలికి ఏ పాటి వస్తాను నువ్వు ఇస్తాను బాగానే కోడలకు.
ఇది ఎవలకు? నాకేనా? నాకేనానే
చే బజరాక పాచి బజరాక సాత బజరాక ఉంచుకుంటాను, నువ్వు బాగా మాట్లాడుతున్నావు.
నిన్న ఆరైపోయింది నిన్ననే.
ఇంకా అందరు కోతలు పాచి బజకే పోతా
ఆరా
మరి
అంటావు.
ఇక అందరూ పట్టబట్టి లేలబడతారు నారు
మేము పాచి బజకి వస్తాం. నిన్న చే బజ అయింది మాకు. ఇంటికైనా వాళ్ళు ఒకటే లొల్లి, నీతోటి మందితోట. పిల్లలు గల్ల పిల్లగాండ్లు ఉంటారు, పేనోళ్ళు వండుకుడు పెట్టుకుడు, ఒక్కోళ్ళ అటు అంటారు. సైకిల్ కూలి బతుకు కుక్క బతుకు కన్నా అధ్వానం అవుతుంది ఏమో మాది. ఇంకా కుక్క అన్న మంచిగా తిని పంటది కానీ మాకు అంతకన్నా అధ్వానం అవుతుంది.
రోడ్డు మీద
రోడ్డు వీళ్ళే ఆ దేవుడు గట్ట రాసిండు.
రోడ్డు మీద మండే కుక్కలు అన్నట్ట. అరే ఇప్పుడు మా నన్ను అంటారా మీరు, మీకు మీరు అనుకుంటారా?
నిన్న అనుకుంటే వాళ్ళంటే నీది నీ చెల్లె చేను నీ కథ.
నీ ఖాతా నీ లక్షణం మాదేమున్నది?
మాదేం ఉత్తుత్త ఏమో ఉత్తుత్త ఉల్లత్త మొగని అన్నంత కాసత్త అన్నట్టు ఉత్తుత్త బతుకులు మాయి.
నాదే నాదే పక్కన
నీదే పక్క మరి. మాదే జల్లి వచ్చిందేమవ్వో. ఇక ఇప్పుడు రెండు మూడు వందల ఖర్చు అని ముక్కు దింపుకుంటారు ఆడబిడ్డలు.
గట్ల ఎప్పుడు నీ దింపుకోము మేము, గసోటోళ్ళం ఏం కాదు.
ఏం కాదంటే ఎవరికెరక కడుపులో ఏముంటుందో మీదికేముంటుందో.
కడుపులా అది ఉంటుంది.
ఆ బాధ మాకు. ఏం చేసుడవ్వా దేవుడా, గరీబ్ బతుకులు. ఎవరికన్నా పోతే సాతు బజ కావాలి, పోయే వరకు చే బజ అవుతుంది.
హిందీలో మాట్లాడతానవా తెలుగు?
ఇంటికి వరకు చే బజ అవుతుంది.
పొద్దు
బచ్చలు కానకాయగా సోగాయ, అది ఇంకా చిల్లాటాయ. మంచిగా ఉన్నదా ఇక మాది బతుకులు?
జోరు ఉంటుంది, అదే జోరు ఉన్నది.
ఏం భాష అది?
చిల్లాట
భాష లేదు తెలుగే.
సగం అది సగం ఇది. శుద్ధ బొందల కాడ నీ శుద్ధి జేపంగా సద్ది తిన్నట్టయనే బామన నీడ నడి పోతీవా ఏమునెంట పడితీవా ఏమునెంట నావిని బావా తీరేనా. పల్లెంలా ఒక్కనే తినానైతేనే బామాన నీడ నడి పోతీవా ఏమునెంట పడితీవా సీమునెంట నావిని బావా తీరేనా.
పల్లెంలా ఒక్కన్ని తిననైతిని భావన నీడనాడి పోతివా ఏమునెంట పోతివా సీమునెంట నామీన బామాదిరేనా. ఇద్దరము వండేటి ఈ పనుపు మాంసంలా ఒక్కన్ని వండనైతిని నన్ను నీడనాడి పోతివా ఏమునెంట పోతివా సీమునెంట నామిన బామాదిరేనా.
బామాన నీడ నడి పోతీవా ఏమునెంట పడితీవా సీమునెంట నావిని బావా తీరేనా.
ఇంకా.